నుంచి గూగుల్ యాడ్సెన్స్ నుంచి పిన్ వచ్చినంత మాత్రాన డబ్బులు వచ్చేస్తాయని మనం అయితే చెప్పలేము. ఆఫ్టర్ మానిటైజేషన్ అయిన తర్వాత ఈ పిన్ రావడం చాలా ముఖ్యం. దీని మీద కరెక్ట్గా మన పోస్టల్ అడ్రస్ ఉంది, పోస్ట్ ద్వారా ఈ పిన్ అనేది మనకి జనరేట్ అవుతుంది. ఈ పిన్నులో వచ్చేటువంటి ఈ సిక్స్ డిజిట్స్ నెంబర్స్ మనం మన యాడ్సెన్స్ అకౌంట్లో ఈ ఆరు నెంబర్ని అక్కడ ఎంటర్ చేయడంతో మన యాడ్సెన్స్ అకౌంట్ అనేది కంప్లీట్గా ఫుల్ఫిల్ అవుతుందని చెప్పవచ్చు. ఇలా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా కంటెంట్గా నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి. ఇంకా మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ పిన్ రావటం అనేది చాలా హ్యాపీ విషయం. ఎందుకంటే ఒక యూట్యూబ్లో వీడియోస్ పెట్టే యూట్యూబర్గా ఈ పిన్ను సాధించామంటే ఫస్ట్ అచీవ్మెంట్ సాధించినట్లేను. ఇది ఎలా వచ్చిందంటే మనం మానిటైజేషన్కి అప్లై చేసిన తర్వాత చాలామంది మెసేజ్లు అడుగుతున్నారు మానిటైజేషన్ అంటే ఏంటి అని, లేదా మాకు నాలుగు వేల అవర్స్ వచ్చినాయి రావట్లేదు అని. వాచ్ అవర్స్ కంప్లీట్గా మనం వైటీ స్టూడియోలో చెక్ చేసుకోవాలి. శర్మ స్టూడియోలో నాలుగు వేల watch hours and thousand subscribers అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా అప్లై now అని అడుగుతుంది. దానిలో మన పేరు, అడ్రస్లు అన్నీ నీట్గా చక్కగా అన్ని క్యాపిటల్ లెటర్స్లో ఏదైతే ఐడి ప్రూఫ్ ఇస్తామో ఆ ఐడి ప్రూఫ్తో మనం అన్ని డీటెయిల్స్ ఫిల్ చేసిన తర్వాత మన అకౌంట్లోకి పది డాలర్లు ఎప్పుడైతే వస్తాయో అప్పుడు ఐడి వెరిఫికేషన్కి యాడ్సెన్స్ అకౌంట్లో ఆ ఆప్షన్ అనేది కనిపిస్తుంది. పది డాలర్లు అయిన తర్వాత మాత్రమే ఆప్షన్ అనేది మనకి కనిపిస్తుంది. అప్పుడు మనం ఐడి వెరిఫికేషన్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన పాన్ కార్డ్ కానీ, ఓట్ కార్డ్ కానీ, డ్రైవింగ్ లైసెన్సు ఇలా ఉంటాయి కదా, అక్కడ మనం ఏదైతే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటామో ఆ ఆప్షన్ మాత్రమే మనం ఓకే చేసుకుని ఐడి వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోవాలి. అయిపోయిన తర్వాత అక్కడ చెక్ బాక్స్ వచ్చింది. చెక్ బాక్స్ టిక్ చేస్తే అడ్రస్ వెరిఫికేషన్ కూడా గూగుల్ అనేది పిన్ను జనరేట్ చేసింది అని ఆ పిన్ను మీ ఇంటికి పోస్ట్లో వస్తుంది అని మనకి మెయిల్ వస్తుంది. నాకు అలానే వచ్చింది. ఆ పోస్ట్లో వచ్చిన తర్వాత ఆ విధంగా మెయిల్ వచ్చిన తర్వాత కరెక్ట్గా ఇది వన్ వీక్ వచ్చింది. ఒకటి నుంచి పదిహేను రోజులైనా పట్టొచ్చు అని అయితే ఉంది. నాకైతే వన్ వీక్ కరెక్ట్గా సెవెన్ డేస్కి వచ్చింది పిన్ను. పిన్ వచ్చిన తర్వాత పిన్ని యాడ్సెన్స్ అకౌంట్ ఓపెన్ చేసి దానిలో ఈ పిన్ని ఎంటర్ చేసే ప్లేస్ ఉంటుంది. అక్కడ ఈ లోపల వచ్చినటువంటి ఈ సిక్స్ డిజిట్స్ నెంబర్ పిన్ని ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టాను. సబ్మిట్ కొట్టిన వెంటనే I D verification and complete and address verification is also verified అని వచ్చేసింది. వచ్చిన తర్వాత ఇంకా మనకి అకౌంట్లో డబ్బులు వచ్చేస్తాయా? రావు. ఎలా వస్తాయి అంటే ఒక వంద డాలర్లు అయిన తర్వాతే మనం విత్డ్రావల్ చేసుకోవాలి. ఎప్పుడైతే పది డాలర్లు అయిన తర్వాత I D verification and address verification complete అయిపోయింది. ఆ తర్వాత వంద డాలర్లు అయిన తర్వాత మాత్రమే మనకి డబ్బులు అనేది విత్డ్రా చేసుకుంటానికి పాసిబుల్ అవుతుంది. అయితే ఈ విత్డ్రావల్కి కోసం మన అకౌంట్ నెంబర్ యాడ్ చేసుకోవాలి కదా. ఇది యాడ్సెన్స్ నుంచి పిన్ వచ్చినంత మాత్రం అయిపోయినట్లు కాదు, ఇంకా వెరిఫికేషన్ ప్రాసెస్ రెండు స్టెప్స్ ఉంటుంది. ఒకటి బ్యాంక్ డీటెయిల్స్ని ఎంటర్ చేయాలి, రెండు వచ్చి ట్యాక్స్, యూఎస్ ట్యాక్స్ అంటే ట్యాక్స్, ఇన్కమ్ ట్యాక్స్ ఇలా ఉంటాయి కదా, అలా ట్యాక్స్ని ఆన్ చేసుకోవాలి. ఈ రెండు చేస్తేనే మనకి అమౌంట్ అనేది క్రెడిట్ అవటానికి పాసిబిలిటీ ఉంటుంది. ఈ దీనికి సంబంధించి బ్యాంక్ డీటెయిల్స్ యాడ్ చేసేటప్పుడు నేను ఆల్రెడీ వీడియో చేశాను. దీనికి సంబంధించిన వీడియో నేను ఈ వీడియో కన్నా అటాచ్ చేస్తాను, లేకపోతే నెక్స్ట్ వీడియో అన్న చేస్తాను. బ్యాంక్ డీటెయిల్స్ని ఏ విధంగా యాడ్ చేసుకోవాలి అని. మన బ్యాంక్ ఉంటుంది, bank name, beneficiary name and also I F S C code and also SWIFT internet బ్యాంకింగ్కి సంబంధించి మనం బ్యాంక్కి కానీ వెళ్ళి అప్రూవ్ అయ్యామంటే మేనేజర్ గారు ఇస్తారు అది, లేదా నెట్లో సెర్చ్ చేసినా కూడా వస్తుంది. నేను నెట్లో సెర్చ్ చేసుకున్నాను, వచ్చింది. అది కరెక్టా కాదా మనకైతే తెలియదు కాబట్టి నేను బ్యాంకుకి వెళ్ళి అప్రోచ్ అయ్యి అక్కడ మేనేజర్ గారి దగ్గర నుంచి అది తెచ్చుకున్నాను. అది ఇది అయితే సేమ్గానే ఉంది, కానీ ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్ చేసి తప్పులు ఎంటర్ చేయడం వల్ల పాసిబిలిటీ తప్పు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను బ్యాంక్ వెళ్ళే మేనేజర్ గారి దగ్గర నుంచి అది షిఫ్ట్ కోడ్ తీసుకుని వచ్చి మాత్రమే ఎంటర్ చేసుకున్నాను. మీరు అదే ప్రాసెస్ ఫాలో అవ్వండి. ఈ షిఫ్ట్ కోడ్ ఎంటర్ చేసినటువంటి సబ్మిట్ కొడితే అక్కడ మనకి ఆల్రెడీ బ్యాంక్ అనేది యాడ్ అయ్యింది అని చూపిస్తుంది. ఒకవేళ ఆ బ్యాంక్ వద్దు వేరే బ్యాంక్ కావాలి అనుకున్నా కూడా బ్యాంక్ మాత్రం మాడిఫికేషన్ చేసుకునే ఆప్షన్ అనేది ఉంది ఇక్కడ. అలాగే అడ్రస్ కానీ నేమ్ కానీ మాడిఫికేషన్ చేయాలంటే మాత్రం కుదరదు, చాలా ప్రాసెస్గానే ఉంటుంది. అందుకని కరెక్ట్ నేమ్ అండ్ అడ్రస్ కరెక్ట్గా ఇవ్వండి. బ్యాంక్ డీటెయిల్స్ వచ్చేసరికి మాత్రం మనం మాడిఫికేషన్కి ఆప్షన్ ఉంది. నెక్స్ట్ యూఎస్ ట్యాక్స్ ఆప్షన్ని ఆన్ చేసుకుంటే మన పేమెంట్ అనేది రిసీవ్ చేసుకుంటానికి మన వైపు నుంచి పూర్తిగా అర్హులము, అన్ని కాలమ్స్ ఫిల్ చేసాము అని అర్థం. దీంతోపాటు మనం వంద డాలర్లు రావాలంటే వ్యూస్ కంపల్సరీ రావాల్సిందేను. వ్యూస్ తక్కువ వచ్చినాయా మనకి డబ్బులు కూడా పైసల్లోను రూపాయలు రెండు రూపాయల్లోనూ వస్తుంది. నా వీడియోస్ కల్లా హైయెస్ట్ అలా వచ్చింది చేపల వేపుడికేను. అది అది తప్ప కథమా వాటికి అన్నిటికీ తక్కువ వ్యూసే వచ్చాయి. వాటి నుంచి కూడా ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు ఇలా యాడ్ అవుతున్నాయి అంతేను. వంద డాలర్లు అయ్యి నేను పేమెంట్ అనేది విత్డ్రా చేసుకున్నప్పుడు మాత్రమే ఫస్ట్ పేమెంట్ తీసుకున్నామని చెప్పి నేను మీతో వీడియో అనేది చేస్తాను. ఈ యాడ్సెన్స్ అకౌంట్లోకి మనం అడ్రస్ను మరి ఐడి ప్రూఫ్ని ఇవి ఏ విధంగా యాడ్ చేసుకోవాలి ఏంటి అని చెప్పి నేను ఈ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను. ఆ ప్రాసెస్ మొత్తం నాది నేనైతే రికార్డ్ చేశాను, నా డీటెయిల్స్తో నేను చేసింది అది అప్లోడ్ చేస్తాను, చెక్అవుట్ చేసేయండి. ఇంక ఈ బ్లాగ్ అయితే ఇంతే, బాయ్ బాయ్. మీకు కానీ నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు.
నా డీటెయిల్స్ అన్నీ ఎలా ఫిల్ చేశానని కావాలంటే కామెంట్ సెక్షన్లో పిన్ చేయండి, నెక్స్ట్ వీడియో పెడతా.